Kondamodu Perecherla N H one sixty seven ఏజీలో భాగంగా మేడికొండూరులో బైపాస్ అనేది కన్స్ట్రక్షన్ చేయడం జరుగుతుంది. ఇప్పుడు మీరు నర్సరావుపేట వినుకొండ గుంటూరు ఏదైతే హైవే ఉందో N H five forty four D ఆ వైపు నుంచి మీరు ఇక్కడ చూస్తున్న లొకేషను. ఇప్పుడు మీరు దూరంగా చూస్తున్నది అక్కడ కన్స్ట్రక్షన్ చేస్తున్నారు. అంటే కన్స్ట్రక్షన్ సంబంధించి అంటే ఇంటర్లాకింగ్ బ్రిక్స్, ఇంటర్చేంజ్కి సంబంధించి ఇంటర్లాకింగ్ బ్రిక్స్ అవన్నీ కూడా అక్కడ ప్లాంట్ అనేది పెట్టేసి అక్కడ రెడీ చేస్తున్నారు. ఇక్కడ ఈ ఏరియాలోనే మనకి వేములూరు పాడి దాటిన తర్వాత మనకి ఇక్కడ ఇంటర్చేంజ్ అనేది ఒకటి వస్తుంది. ఇక్కడ నుంచే మేడికొండూరు బైపాస్ అంటే N H one sixty seven A G Kondamodu Perecherla national highway అనేది మేడికొండూరు బైపాస్ ద్వారా ఈ ఎన్హెచ్ ఫైవ్ ఫార్టీ ఫోర్ డిలో కలుస్తుంది. అయితే కొత్తగా ప్రతిపాదించిన ప్రకారంగా అయితే వేములూరుపాడికి అవతల కన్స్ట్రక్షన్ చేస్తారు, అక్కడ నుంచి స్టార్ట్ అవుతుంది అన్నట్టుగా చూపించారు. మరి ఇక్కడైతే ఇంటర్చేంజ్ అయితే ఈ విధంగా ఉంటుంది. ఇది వచ్చేసరికి ఎన్హెచ్ వన్ సిక్స్టీ సెవెన్ ఏజీలో భాగంగా ఇంటర్చేంజ్ అనేది ఇక్కడికి వస్తుంది మేడికొండూరు బైపాస్ ద్వారా. డైరెక్ట్గా వెళ్ళదు, మేడికొండూరు ఊళ్ళో నుంచి వెళ్ళదు పేరేచర్ల వరకు. ఇప్పుడు మీరు చూస్తుంది పేరేచర్ల రోడ్డు. ఇక్కడ నుంచి మనం గుంటూరు అట్లా వెళ్తూ ఉంటాం. ఈ రోడ్ని ఈ రోడ్లో కూడా కొంచెం ముందుకు వెళ్తే మనకి ఓఆర్ఆర్ అనేది డోకిపర్రు ద్వారా అట్లా వెళ్తుంది. అటు పక్క వచ్చేసరికి విషదాల దగ్గర కలుస్తుంది. ఇట్లా మనకి ఈ రోడ్డు అనేది క్రాస్ అవటం జరుగుతుంది. ఇప్పుడు మీరు చూస్తుంది కొండమోడు పేరేచర్ల హైవేలో విసుదల దగ్గర పేరేచర్ల దాటిన తర్వాత ఈ విసుదల ఎన్ఆర్ఐ కాలేజ్ ఉంటుంది కదా, ఈ కాలేజ్కి ఇక్కడ ఈ ఏరియాలోనే అమరావతి ఔటర్ రింగ్ రోడ్ వచ్చే ఏరియా ఇక్కడ ఇక్కడ నుంచి క్రాస్ అవుద్దని చెప్పని మ్యాప్లో చూపించారు. అలైన్మెంట్లో కూడా అలానే ఉంది. కాబట్టి ఈ ఏరియా నుంచి ఎవరైనా చూస్తున్నట్లయితే మీకు ఏమైనా ఐడియా ఉంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నెక్స్ట్ వచ్చేసరికి మనం మేడికొండూరు ఊరు దాటేసి మేడికొండూరు ఊరు బయట ఈద్గా ఉంటుంది. ఆ ఈద్గా దగ్గర నుంచి ఈ బై మేడికొండూరు బైపాస్ అనేది స్టార్ట్ అవడం జరుగుతుంది. ఇప్పుడు మీరు చూడవచ్చు అక్కడ ఇప్పుడు మేడికొండూరు బైపాస్ అనేది ఇక్కడ నుంచే స్టార్ట్ అవుతుంది, అటు పక్కగా వెళ్తుంది. అటు నుంచి అటు ఇందాకలా మనం అటు పక్కగా చూపించాం కదా, ఇప్పుడు మనం ఇటు కొండమోడు వైపు చూపిస్తున్నాం. ఇప్పుడు ఇక్కడ మీకు ఎదురు కనపడుతుంది కదా ఈద్గా మేడికొండూరు దాటిన తర్వాత ఇక్కడ నుంచి మనకి N H five forty four D కూడా ఈ ఏరియాలోనే కలుస్తుంది అన్నట్టుగా మ్యాప్లో చూపించారు అలైన్మెంట్లో. కాబట్టి ఇలా అయితే ఉంటుంది వరకు. ఇక్కడ మీరు చూస్తున్న చూడొచ్చు, ఇక్కడ వాళ్ళకి ఈ హైవే కన్స్ట్రక్షన్ చేసే వాళ్ళకి క్వార్టర్స్ ఆ టైప్లో అక్కడ ఇంజనీర్స్ వాళ్ళు ఉంటారు కదా, సూపర్వైజర్స్, వాళ్ళకి సంబంధించి ఇక్కడ వాళ్ళకి క్వార్టర్స్ అనేవి కన్స్ట్రక్షన్ చేయడం జరిగింది. ఈ ఏరియాలో ఇక్కడే ఒక వాళ్ళు వర్క్ కూడా స్టార్ట్ చేయబోయేది. ఇక్కడ ఒక అండర్ పాస్ టైప్లో వస్తుంది. ఇక్కడ అదే పైకి వెళ్ళాలి ఖచ్చితంగా, ఎందుకంటే N H five forty four D కూడా ఈ ఏరియాలోనే కలుస్తుందన్న ఒక అంచనా ఉంది. కాబట్టి ఎలా కన్స్ట్రక్షన్ చేస్తారు ఏందనేది పూర్తిగా వాళ్ళు వర్క్ స్టార్ట్ చేసిన తర్వాత మనకు ఒక ఐడియా ఉంటుంది. ఇప్పుడు మీరు అక్కడ దూరంగా చూడొచ్చు, అక్కడ వచ్చేసరికి జేసీబీతో అక్కడ ఏదైనా కాలువ ఉంటే ఆ కాలువ దగ్గర వాటర్ పైప్స్ అవి వేయడానికి వాళ్ళు రెడీ చేస్తున్నారు జేసీబీ ద్వారా. ఇంకట్లా అటు కొండలు కనపడుతున్నాయి కదా, ఆ కొండల వైపే ఈ నర్సరావుపేట వినుకొండ కర్నూలు హైవే ఉండేది. యాక్చువల్గా అనంతపురం అమరావతి ఎక్స్ప్రెస్ వే అనుకున్నారు. ఆ అమరావతి ఎక్స్ప్రెస్ వే అనేది కొంచెం పక్కన పెట్టేసి ఆల్రెడీ కన్స్ట్రక్షన్ చేస్తున్నారు విజయవాడ బెంగళూరు ఎక్స్ప్రెస్ వే అని చెప్పిన కోడికొండ నుంచి. అయితే ఇక్కడ కూడా చూడొచ్చు, మార్కింగ్ చేశారు. ఆ మార్కింగ్ అయితే అమరావతి ఎక్స్ప్రెస్ వే అనేది పూర్తిగా రద్దయిందని అనుకోవచ్చు. బెంగళూరు విజయవాడ హైవే అనేది ఆల్రెడీ కన్స్ట్రక్షన్ చేస్తున్నారు. అది చిలకలూరుపేట దగ్గర ఆ హైవేలో కలుస్తుంది ఎన్హెచ్ సిక్స్టీన్లో, అంటే అద్దంకి మీదుగా వచ్చి సీతారాంపురం సి ఇంకెట్లా కొన్ని ఏరియాలు అటుపక్క నుంచి కన్స్ట్రక్షన్ చేసుకుంటూ వస్తున్నారు. ఆల్మోస్ట్ అది కూడా రెడీ అవ్వడానికి వచ్చింది.
amaravati game changer అన్నది ఎందుకే N H one sixty seven A G, N H five forty four D అనేది రెండు హైవేలు ఈ ఏరియాలో కలుస్తాయి కాబట్టి అంతగా గేమ్ చేంజర్ అని చెప్పని అంది. That's all for today, guys. Next వీడియోతో మీ ముందుకు వస్తాను. అంతవరకు లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching.